Garuda Express, an international courier service.
Baahubali two ఈ నెల ఇరవై ఎనిమిదిన ప్రేక్షకుల ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. ఇప్పటికే సెన్సార్ కార్యక్రమాలని పూర్తి చేసుకుంది. అయితే రిలీజ్కి ముందే Umair Sandhu Baahubali two రివ్యూని అందజేశారు. baahubali 2 బాహుబలి కంటే వంద రెట్లు బాగుంటుంది. విఎఫ్ఎక్స్ స్టోరీ టెరఫిక్గా ఉంది. సినీ చరిత్రలో baahubali 2 మరో కలెక్షన్ల సునామీ సృష్టించడం ఖాయమని ఫేస్బుక్లో ఓ చిన్నపాటి రివ్యూను అందజేశాడు ఉమేర్ సంధు. ఇండియా, బ్రిటన్, యుఏఈలోని సౌత్ ఏషియన్ సినిమా మ్యాగజైన్లో ఫిలిం అండ్ ఫ్యాషన్ క్రిటిక్గా పనిచేస్తున్నారు ఉమేర్ సంధు. ఆసియా సినిమాలకు మార్కెటింగ్ ఎక్స్పర్ట్గా సేవలందిస్తున్నారు. యుఏఈ సెన్సార్ బోర్డు మెండర్గా కూడా పనిచేస్తున్నారు. ఇటీవల కాలంలో టాలీవుడ్ క్రేజీ సినిమాలకి ఉమేర్ సంధు రిలీజ్కి ముందే సోషల్ మీడియాలో రివ్యూ అందిస్తున్నారు. ఇటీవలే ప్రేక్షకుల ముందుకొచ్చిన పవన్ కళ్యాణ్ కాటమరాయుడు చిత్రాన్ని బ్లాక్ బస్టర్ అంటూ ఆకాశానికి ఎత్తేశాడు ఉమేర్ సంధు. చివరికి రాయుడు బడ్జెట్ లెక్కలు లాస్గా తేలాయి. మరి baahubali 2 విషయంలో ఉమేర్ సంధు రివ్యూ కరెక్టే అవుతుందేమో లేదో చూడాలి మరి.
హాయ్ యోయో వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.